అందరూ బాగున్నారా? బాగున్న వాళ్ళందరూ ఒకసారి గట్టిగా మన రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని ఘనపరచుదాం. మన క్షేమం వెనుక ప్రభు ఉంటాడు. ఆయన కాపుదల ఉంటుంది, ఆయన భద్రత ఉంటుంది. దేవుడు కాపాడకపోతే మనల్ని ఎవ్వరు కూడా కాపాడలేరు. కాబట్టి మనం ఎప్పుడు ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటున్నప్పుడు అన్యాయం చేయని దేవుడు, మనల్ని విడిచిపెట్టని దేవుడు సదాకాలం మనకు తోడై ఉండి, మన పిల్లలకు తోడై ఉండి, ప్రియులారా, మనకు క్షేమాన్ని భద్రతను అనుగ్రహించే దేవుడు ఆయన. హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో ప్రియులారా, ఈరోజు మన ముందు రెండు సాక్ష్యాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాలను మనం చూసి ఆ తర్వాత వాక్య భాగంలోనికి వెళ్దాం. మన మధ్య ప్రియులారా, మరి బిడ్డ రాణి మనందరికీ తెలుసు. మరి ఈ రెండు చేతుల మీద మరి కురుపులు, దద్దుర్లు, అంటే ఇలాగా చీదర రావటం, అంటే దాన్ని గజ్జి అనుకోవచ్చు, తామర అనుకోవచ్చు, స్కిన్ డిసీజ్ అనుకోవచ్చు, చర్మ సంబంధమైన ఏ వ్యాధి అయినా అనుకోవచ్చు. మరి ఆ బిడ్డ వచ్చి, అయ్యా నా చేతులకు ఇలాగ పరిస్థితి ఉంది, మరి వీటి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు ఆ చేతులు చూసి ప్రభునామంలో మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరుసటి దినమే ఆశ్చర్యకరంగా ఆ బిడ్డ చేతులను ముట్టి స్వస్థపరిచిన దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, విశ్వాస సహితమైన ప్రార్థన, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది. అలాగే ప్రార్థన చేయించుకునే వాళ్ళకు కూడా విశ్వాసం ఉండాలి. ఏదో క్యాజువల్గా ప్రార్థన చేయండి అన్నప్పుడు ఆ ప్రార్థన మన జీవితాల్లో కార్యం చేయలేదు. కానీ ప్రార్థన చేసేవాడికి విశ్వాసం ఉండాలి, ప్రార్థన చేయించుకునే వాళ్ళకి విశ్వాసం ఉండాలి. నాకు తెలిసి ప్రార్థనకు చేతగాందంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు ప్రియులారా. ప్రార్థనకు అన్నీ సాధ్యమే. అయితే మనకి మనకు మన మనం ఎటువంటి వ్యాధిగ్రస్తులమైన, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా మనం యేసు నామములో జరిగే ప్రార్థన ఆశ్రయించినప్పుడు ఆ ప్రార్థనల ద్వారా ఎన్నో అద్భుతాలు చేస్తాడు, ఎన్నో ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేస్తాడు. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి మంచిది. గాడ్ బ్లెస్ you రాణి, దేవుడు నిన్ను ఇంకా దీవించునుగాక. హల్లెలూయా. ఆ తర్వాత మనం చూస్తున్నటువంటి ఈ సీన్ చూస్తే దాంట్లో మన విశ్వాసి ఉన్నాడు ఒక అతను. ఆ క్యాబిన్లో మన విశ్వాసి ఉన్నాడు. ఆయన పేరు ప్రియులారా బ్రదర్ జయరాజు, గట్సింగారం నుంచి. ఆ ఫోటోను మనం చూస్తే ప్రియులారా, దాంట్లో ఉన్నటువంటి వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మనకు అర్థమవుతుంది.
ఆ కార్యక్రమం అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి ఆ జయరాజు వచ్చి, అసలు నేను ఎలాగ బ్రతికానో, ఎలాగ బయటకు వచ్చానో అదంతా ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంగతి అని చెప్పి దేవుడు ఆయన్ని కాపాడిన విధానాన్ని చూసినప్పుడు, మనమైన ఆ సీన్ చూసినప్పుడు నిజంగా దాంట్లో నుంచి మనిషి బ్రతికి బయటికి రావటం అనేది నిజంగా అసాధ్యం. కానీ సహోదరుడు జయరాజును దేవుడు ప్రియులారా ఆ భయంకరమైన ప్రమాదంలో నుంచి కాపాడాడు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఆపద వచ్చినప్పుడే మనకు దేవుడు గుర్తు రావటం కాదు, ఆపద వచ్చినప్పుడే ప్రార్థన చేయటం కాదు, ఆపద వచ్చినప్పుడే ఉపవాసం ఉండటం కాదు. ప్రియులారా, మనం అన్ని అన్ని సమయాలలో కూడా మనం అన్ని సమయాలలో కూడా దేవుని యందు మనం విశ్వాసం ఉంచి, దేవుని యందు భయభక్తులు ఉంచి, దేవుణ్ణి ప్రియులారా మనం దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు ప్రియులారా తన యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబాలను కానీ వ్యక్తులను కానీ కాచి కాపాడి సంరక్షించే దేవుడు. నిజంగా ఆ బిడ్డ మనకు పరిచయమైనప్పుడు అంత పెద్ద భక్తిపరుడేం కాదు. మన సహవాసానికి వచ్చిన తర్వాత భార్య భర్తలు ప్రియులారా క్రమక్రమంగా భక్తులు ఎదిగారు, క్రమక్రమంగా విశ్వాసంలో ఎదిగారు. ఆయన స్వభావానికి వ్యతిరేకంగా ఇప్పుడు జీవిస్తున్నాడు ఆయన. జయరాజు యొక్క స్వభావం ప్రియులారా ఒకప్పుడు భక్తి జీవితం కాదాయింది, విశ్వాస జీవితం కాదు. అక్కడ ప్రియులారా మరి బోయాజు కృప బిడలు వస్తున్నప్పుడు వాళ్ళతో కూడా కలిసి మన సహవాసానికి వచ్చిన తర్వాత వాక్యం విని ఈ సహవాసం ద్వారా అనేక విషయాలు నేర్చుకొని తన జీవితాన్ని మార్చుకున్నాడు, తన పద్ధతుల్ని మార్చుకున్నాడు. ఒక చక్కటి క్రైస్తవ కుటుంబాన్ని కట్టుకోవటానికి దేవుడు అతని ఎడల ఎంతో కృప చూపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మొన్నటి దినం ఒక వ్యక్తిని దేవుడు కాపాడాలి అంటే, ఒక వ్యక్తి పట్ల దేవుడు కార్యం చేయాలంటే ముందు ఆ వ్యక్తి యొక్క భక్తిని, విశ్వాసాన్ని, ప్రార్థనను ప్రియులారా పరిశీలిస్తాడు ఆయన. ప్రియులారా, దేవుడు ఎప్పుడూ మనల్ని మర్చిపోడు, మన విశ్వాసాన్ని మర్చిపోడు, మన భక్తిని మర్చిపోడు. నేనేం చెప్తానంటే, మనిషి జీవితంలో ఎప్పుడు కష్టం వస్తుందో మనకు తెలియదు, ఎప్పుడు బాధలు వస్తాయో మనకు తెలియదు, ఎప్పుడు శ్రమలు వస్తాయో మనకు తెలియదు, ఎప్పుడు నిందలు వస్తాయో మనకు తెలియదు, రేపేం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి రేపేం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి రేపు జరగబోయే విపత్తు నుంచి, శ్రమల నుంచి, అనారోగ్యము నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం కాపాడబడటానికి మనకంటూ ఒక దేవుడు అవసరం.
ఆ దేవుడు మనను కాపాడేవాడై ఉండాలి, అతడు మనను రక్షించేవాడై ఉండాలి, జరగబోయే వాటిని ముందే గ్రహించి మనను భద్రపరిచేవాడై ఉండాలి. ప్రియులారా, అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దావీదు అన్నాడు, యెహోవా నా కాపరి. చెప్పండి, యెహోవా నా కాపరి. యెహోవా మన కాపరి అయితే ప్రియులారా, ఈ లోకంలో ఎవ్వడు మనల్ని ఏమీ చేయలేడు. ఏ ప్రమాదం, ఏ ఏ విపత్తులు కూడా మనల్ని ఏమీ చేయలేవు. అందుకే దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించను, నేను దేనికి భయపడను. ఎందుకు భయపడవు సార్, మీరు ఎందుకు భయపడరంటే ఆయన అంటాడు, ఆయన దండము, ఆయన దుడ్డు కర్ర నన్ను ఆదరించును, నన్ను బలపరచును, నన్ను కాపాడేటువంటి దేవుడు ఆయన.